బీజేపీ నేతలు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారా? బీజేపీ ఏపీ ఇంచార్జ్ సునీల్ దేవ్ధర్ చంద్రబాబుపై చేసిన సంచలన వ్యాఖ్యలు ఈ పరిస్థితిని తెలియజేస్తున్నాయి. రెండేళ్లలో చంద్రబాబును జైలుకు పంపుతామని సునీల్ తన కృష్ణా జిల్లా పర్యటనలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ పర్యటనలో సునీల్తో పాటు చంద్రబాబు నాయుడు బంధువు, బీజేపీ నేత దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడును రాజకీయంగా ఎదుర్కోవటానికి ఆయన ప్రత్యర్థులు నిత్యం చేసే విమర్శ చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచారు అని. కృష్ణా జిల్లా పామర్రులో జరిగిన మీటింగ్లో ఈ సంఘటననే సునీల్ దేవ్ధర్ చంద్రబాబును విమర్శించడానికి వాడుకోవటం విశేషం. ఈ విషయం 1999లో అటల్ బిహారీ వాజ్పేయి, అలాగే 2014కు ముందు నరేంద్ర మోదీ చంద్రబాబును తమతో కలుపుకున్నప్పుడు తెలియదా అని మీటింగ్కొచ్చిన జనం చర్చించుకున్నారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులను అభివృద్ధికి, సంక్షేమానికి వాడకుండా చంద్రబాబు దుర్వినియోగం చేశారు అని, దీనిపై తాము కేసులు పెట్టి ఖచ్చితంగా చంద్రబాబును జైలుకు పంపుతాము అని సునీల్ అన్నారు. అయితే దీనిపై నెటిజన్లు సెటైర్లు విసురుతున్నారు. చంద్రబాబు నిజంగా అవినీతి చేసి ఉంటే రెండేళ్ల వరకు ఆగాల్సిన అవసరం ఏంటి అని, వెంటనే విచారణ ప్రారంభించి తగు చర్యలు తీసుకోవచ్చు కదా అని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ తంతు చూస్తుంటే బీజేపీ రాజకీయంగా చంద్రబాబుతో ఏదో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకోవటానికి ప్రయత్నిస్తున్నట్టు ఉందని, అటువంటి ప్రతిపాదనేది చంద్రబాబు ఒప్పుకోకపోతే అప్పుడు చర్యలకు ఉపక్రమిస్తారా? ఒప్పుకుంటే వదిలేసి నరేంద్ర మోదీ టీడీపీని మళ్లీ ఎన్డీఏలోకి తీసుకుంటారా అంటూ సామాజిక మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అప్పుడు బీజేపీ చేసింది కూడా తప్పే అవుతుంది కదా. స్వచ్ఛత, నీతి గురించి బీజేపీ నాయకులకు మాట్లాడే అర్హత ఎక్కడిది అని అడుగుతున్నారు.